ఓవర్సీస్ స్కాలర్షిప్లపై సభలో చర్చ సందర్భంగా అధికార విపక్షాల మధ్య మాటల దాడి సాగింది. దీంతో సభలో గందరగోళం నెలకొంది. విదేశీ స్కాలర్షిప్లు ఆపేశారని, దీంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద. అందుకు సమాధానమిచ్చిన శ్రీధర్ బాబు ఎక్కడా స్కాలర్షిప్లు ఆపలేదన్నారు. ఇకపోతే ఏ బకాయిలు చెల్లించాలన్నా, ఏ బిల్లులు చెల్లించాలన్నా మినిమం 10% కమిషన్లు లేకుండా చెల్లించడం లేదని ఆరోపించారు వివేకానంద. ఈ వ్యాఖ్యలకు అధికార పార్టీ నేతలు ఫైర్ అయ్యారు. నోటికి వచ్చినట్టు ఇష్టానుసారం మాట్లాడడం తగదన్నారు శ్రీధర్ బాబు. వెంటనే ఈ వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్ను కోరారు.
ఈరోజు ఏ బకాయిలు చెల్లించాలన్నా, ఏ బిల్లులు చెల్లించాలన్నా మినిమం 10% లంచం లేని బిల్లులు క్లియర్ చేసే అధ్యక్ష ప్రభుత్వము. సేమ్ అధ్యక్ష.
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు.
అధ్యక్ష, వివేకానంద గారు సీనియర్ శాసనసభ్యుల అధ్యక్ష. రూల్స్ ప్రొసీజర్స్కి సంబంధించిన అన్ని అంశాల విషయంలో వారికి అవగాహన ఉంది. రూల్స్ ప్రకారం కూడా వారు చదువుకొని ఉంటారు. రూల్ ఆఫ్ ప్రొసీజర్స్ కింద 320 ప్రకారం no allegation of a defamatory or incriminatory nature shall be made by a member against any person or a member. Sir, intimation to the speaker has to be given. Sir, ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా నోటికొచ్చినట్టు ఫ్లోర్ను ఉపయోగించుకొని ఈ విధంగా ప్రభుత్వంపై డిఫమేటరీ రిమార్క్స్ చేయడం సరికాదు అధ్యక్ష. వెంటనే గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం మీ ద్వారా.
తమ 10 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని కమిషన్లమయం చేశారని వివేక కౌంటర్ ఇస్తూ మండిపడ్డారు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందని వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
అధ్యక్ష, వీళ్ళు మాట్లాడితే ఈ ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం చూసి ఓర్వలేక మాట్లాడిన మాటలు తప్ప వివేక్ గారు మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలి. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో గాడిన పెడుతుంది, రాష్ట్రాన్ని ధ్వంసం చేసిర్రు, విధ్వంసం చేసిర్రు. కమిషన్ కాకతీయ, కమిషన్ కాళేశ్వరము, కమిషన్ బర్లు, కమిషన్ గొర్రెలు, కమిషన్ చేపలు, టెలిఫోన్ ట్యాపింగ్లు, ఈకార్ రేసింగ్లలో ప్రతి దానిలో కమిషన్లకు అలవాటు పడ్డ పాత ప్రభుత్వం పచ్చ కాములు దేశం అంతా పచ్చగన్నట్టు వాళ్ళు తీసుకున్నట్టుగా వాళ్ళు చేసినట్టుగా చేస్తున్న చెప్పినటువంటి ఆరోపణలు ఇది శుద్ధ తప్పు అధ్యక్ష. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఈరోజు చిత్తశుద్ధం పనిచేస్తుంది. వారి మాటలు మీరు వెనక్కి తీసుకోమని చెప్పినప్పటికీ, ఈ రికార్డు చేతి తొలగిస్తామని చెప్పినప్పటికీ కూడా అదే పదే పదేగా వారు మాట్లాడేటువంటి మాటలు ఏవైతున్నాయో ఇదందరూ కూడా దళిత బంధువులకు కూడా అధ్యక్ష వాళ్ళు తీసుకున్నటువంటి ఒకటా రెండా వాళ్ళు 10 సంవత్సరాలలో కమిషన్ల పేరిట వేల కోట్లకు పడిగెత్తినటువంటి వాళ్ళే ఈరోజు మా మీద మాట్లాడారు అధ్యక్ష అంటున్నాం. అధ్యక్ష, వీళ్ళు మాట్లాడితే.